నిర్గమాకాండం పద్దెనిమిదో అర్జు దేవుడు మోషేకును తన ప్రజలైన చేసినదంతయు ఎహోవా ఇష్రాయేలీలను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియుథ్యామి యాజకుడును మోషే మామయ్యునైన ఇత్రో వినినప్పుడు మోషే మామయ్యైన ఆ ఇత్రో తన యుద్ధకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చారు అతడు అన్య దేశంలో నేను పరదేశిననుకొని వారిలో ఒకనికి గెచ్చోము అని పేరు పెట్టాను నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కతివాత నుండి నన్ను తప్పించిననుకొని రెండవ వానికి ఎలియేజేర్ అని పేరు పెట్టాను మోషే మామయ్యైన ఇత్రో అతని కుమారులనిద్దరినీ అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతం దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చాను ఇత్రో అను నీ అయిన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానం పంపగా మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకునేరు వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని గుడారంలోనికి వచ్చి తర్వాత మోషే ఎహోవా ఇష్రాయేలీల కొరకు ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును ఎహోవా తమను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పాను ఎహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇష్రాయేలీలకు చేసిన మేలంతటిని గూర్చి ఇత్రో సంతోషించెను మరియు ఇత్రో ఐగుప్తీల చేతిలో నుండియు ఫరో చేతిలో నుండియు మిమ్మల్ని విడిపించి ఐగుప్తీల చేతి కింద నుండి ఈ ప్రజలను విడిపించిన ఎహోవా స్థుతింపబడును గాక ఐగుప్తీలు గర్వించి ఇష్రాయేనీల మీద చేసిన దౌర్జన్యంను బట్టి ఆయన చేసిన దాన్ని చూచి ఎహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనేదు మరియు మోషే మామయైన ఇత్రో ఒక దహన బలిని బలులను దేవుని కర్పింపగా అహరోనును ఇస్రాయిల్ల పెద్దలందరును మోషే మామతో దేవుని సన్నిధిని భోజనం చేయవచ్చి మర్నాడు మోషే ప్రజలకు న్యాయం తీర్చుట కూర్చుండగా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రజలు మోషే యొద్ద నిలిచి ఉండిరి మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి నీవు ఈ ప్రజలకు చేయించున్న ఈ పని ఏమిటి ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రం కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిచ్చి ఉండనేలా అని అడగగా మోషే దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యుద్ధకు వచ్చేదరు వారికి వ్యాజ్యం ఏదైనానో కలిగిన ఎడలా నా యుద్ధకు వచ్చెదరు నేను వారి విషయము న్యాయం తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పాను అందుకు మోషే మామ అతనితో నీవు చేయించిన పని మంచిది కాదు నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయంగా నలిగిపోదురు ఈ పని నీకు మిక్కిరి భారము అది నీవు ఒక్కడవే చేయచాలవు కాబట్టి నా మాట వినుము నేను నీకొక ఆలోచన చెప్పేదను దేవుడు నీకు తోడై ఉండును ప్రజల పక్షంలో నీవు దేవుని సమకమంతో ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలేను నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలిపవలేను మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము దైవభక్తి సత్యాశక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకని గాను ఏ పది మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలేను వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చవలేను అయితే గొప్ప వ్యాజములన్నింటినీ నీ యొతకు తేవలేను ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును అట్లు వారు నీతో కూడా ఈ భారంను మోసిన యెడల నీకు సులువుగా ఉండును దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన యెడల నీవు ఈ పని చేయచ్చు దాని భారంను సహింపగలవు మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానంగా వెలుదరని చెప్పారు మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయ్యూ చేశాను ఇష్రాయేలీలందరిలో సామర్థ్యం గల మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకని గాను నూరు మందికి ఒకనిగాను ఏ పది మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించారు వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చువారు వారు కఠిన వ్యాజ్యంలను మోషే యొద్దకు తెచ్చుచూ స్వల్పమైన వ్యాజ్యంలను తామే తీర్చుచూ వచ్చి తర్వాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళడు